హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగింది. రైతులందరికీ ఎనిమిది వేల రూపాయలు లేదా పదివేల రూపాయల వరకు విడుదల చేయబోతున్నారు. మీరు అంటే రైతులు ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరికి ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇటీవలే అకాల వర్షాలు వచ్చాయి. కామారెడ్డి, మేడ్చల్ వంటి జిల్లాల్లో తీవ్రంగా ప్రభావం చూపించాయి. అనేక పంటలు మునిగిపోయి రైతులు భారీ నష్టాన్ని చవి చూశారు. ఈ పరిస్థితిని గమనించి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించింది. రాష్ట్రానికి చెందిన జిల్లా కలెక్టర్ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఇచ్చిన సూచనల ప్రకారం పంట నష్టం జరిగిన ప్రతి రైతు తప్పనిసరిగా రైతు భరోసాలో నమోదు చేసుకోవాలి. ఎంత పంట నష్టం జరిగినా దానికి తగిన పరిహారం అందిస్తామని ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. సో ఎకరానికి పదివేల రూపాయలు లేదా ఎనిమిది వేల రూపాయల వరకు ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మీడియా ద్వారా ఈ విషయాన్ని ప్రకటించారు. ఏ పంట అయినా నిమ్మకాయ, పచ్చి కొత్తిమీర, కూరగాయలు లేదా ఇతర పంటలు నష్టం జరిగితే దానికి సంబంధించిన వివరాలను నమోదు చేస్తే ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై సానుకూలంగా స్పందించింది. రాష్ట్ర నిధులు విడుదలైన వెంటనే అధికారిక నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. ఇంతకు ముందు కేసీఆర్ గారు ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఏ విధంగా సాయం చేస్తుందో చూడాలి. అలాగే కామారెడ్డి జిల్లాలో అకాల వర్షాల కారణంగా మరణించిన కుటుంబాలకు ప్రభుత్వం ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయం ప్రకటించింది. వర్షం వల్ల కానీ కరెంటు షాక్ వల్ల కానీ మరణం సంభవించిన ఆ కుటుంబానికి ఈ సహాయం అందుతుంది. ఈ వివరాలను జిల్లా కలెక్టర్ గారికి లేదా మీ ఊర్లో ఉన్న ఎంఆర్ఓ గారికి తెలియజేస్తే తగిన ఏర్పాట్లు చేయబడతాయి. కాబట్టి పంట నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరిగితే తప్పనిసరిగా అధికారులకు సమాచారం ఇవ్వండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.